శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. ఈ పేరుతో ఉన్న స్త్రీ వృషభ రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. మీరు కలలో కూడా ఊహించినటువంటి పెను మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి అన్ని విధాలుగా అదృష్టం అనేది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం మీ యొక్క జీవితంలో చూస్తారని పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఎందుకు అంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అయితే అసలు ఈ వృషభ రాశి వారికి ఏ ఏ విషయాలలో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే వృషభ రాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి మీ జాతకంలో అధికంగా ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ ఈ వృషభ రాశి వారికి అతిపెద్ద శత్రువు, ఇక మీ జీవితం ఏ విధంగా నాశనం అవుతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి, అలాగే చేసుకోదలసిన దేవతారాధన గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి అయితే ఈ సమయంలో అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి జాతకులు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వ్యాపారస్తులకు ఈ సమయంలో వారు చేస్తున్న వ్యాపారాలలో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారాలలో మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా అధిక లాభాలు అనేవి మీరు ఈ సమయంలో పొందుకోబోతున్నారు.
అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరంగా ఈ యొక్క వృషభ రాశి వారు డబ్బులను ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనరాబడి అనేది రాబోతూ ఉంది. ఇక అది చూసినప్పుడు మీరు ఈ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారి మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వారు కూడా వారి వారి తప్పులను తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతూ ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా మీరు చేస్తున్న పనుల్లో సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు ఈ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క వృషభ రాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని బాగా ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ వృషభ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ వృషభ రాశికి చెందిన వాళ్ళు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరు. వీరు సంఘంలో మేధావులుగా గుర్తింపు పొందుతారు. అలాగే ఈ రాశివారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. వీరు ఎప్పుడు కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. అలాగే ఈ వృషభ రాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశలుగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ రాశివారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. అలాగే వీరికి ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలు ఎంతో బాగా రాణిస్తారు. మరీ ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను ఈ రాశివారు ఎంతో బాగా అభివృద్ధి చేస్తారు. ఇక ఈ వృషభ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి సంగీతం, సాహిత్యం, అలాగే నటనలో అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే వీరు ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించడం ఈ వృషభ రాశిలో అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి అదృష్టం రావటం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే వృషభ రాశి వారి యొక్క ఆరోగ్యం విషయం గనక మనం ఈ సమయంలో చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటటువంటి ఏవైనా అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఇప్పుడు అది మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఆర్ అనే అక్షరం గల పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు మాత్రం అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాలు కూడా మీ జీవితంలో మీకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి అంతా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే వీరి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ఇక ఈ వృషభ రాశి వారు ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేయడం కూడా ఎంతో శుభకరమని చెప్పవచ్చు. అలాగే ఈ వృషభ రాశి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే ఈ రాశి వారికి వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ముఖ్యంగా లలితా సహస్రనామం చదవడం లేదా వినడం వల్ల అత్యున్నతమైన ఫలితాలు లభిస్తాయి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అలాగే అనాథాశ్రమంలో ఉండే చిన్న పిల్లలకు, వృద్ధులకు మీరు వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మీ జీవితంలో మరింత పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.